Welcome to our channel. ఈ రోజు అండి చాలా మంది అంటే ఒకప్పుడు మనం చూస్తే మన పూర్వీకుల్లో చూస్తే చాలా మంది మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అనేది ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా నడిచేవాళ్ళు అండ్ అట్లాంటి ఫుడ్ కూడా తీసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఎవరన్నా కూడా అంటే 25 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు, 25 పైన ఉన్న వాళ్ళకి ఎర్లీగా ఈ స్టెప్స్, ఇలాంటి స్టెప్స్ ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మోకాళ్ళ గుజ్జు అరిగిపోతూ ఉంది. సో దీనికి కారణాలు ఏంటి? న్యాచురోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ బయటపడడానికి? ఏమన్నా ప్రకృతి పరంగా మనం న్యాచురల్ గా మనం ఏమన్నా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తో మనం ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం తగ్గించుకోవచ్చా? ఈ విషయాలను తెలియజేయండి. మనతో పాటు ఉన్నారు senior naturopathy doctor S A Kumar గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తే చాలా మంది సార్ తక్కువ ఏజ్ లోనే 25 ఇయర్స్ నుంచి బిలో 22 ఇయర్స్ వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఎస్
స్టెప్స్ ఎక్కాలంటే కూడా ఇప్పుడు మనం యాక్చువల్లీ స్టెప్స్ పైన కూర్చున్నాం, ఇలాంటి స్టెప్స్ ఎక్కాలన్నా కూడా టక్ టక్ మన సౌండ్లు కూడా వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఎస్.
ఎందుకు సార్ అంత చిన్న ఏజ్ లోనే ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం రావడానికి?
అంటే అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న కాలంలో టోటల్గా మనకు లైఫ్ స్టైల్ మారిపోయింది.
Okay sir.
Western culture already ఇండియాకు వచ్చేసింది.
ఓకే.
వెస్టర్న్ కల్చర్ వచ్చిన తర్వాత రకరకాల మార్పు వచ్చేసింది.
Okay sir.
Life style మారింది, ఫుడ్ హ్యాబిట్ మారింది, అండ్ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కూడా తగ్గిపోయింది.
ఓకే. ఓకే.
సో ఇది అన్నీ జరిగేసరికి అక్కడ ఏమవుతుందంటే బాడీలో మనకు circadian rhythm
Okay.
exactly it works against our nature.
Okay sir.
Okay, so automatically ఆ టైప్ జరుగుతుంది అన్నమాట.
ఓకే.
సో మన బాడీలో ఎప్పుడైనా సరే మన సర్కేడియన్ రిథమ్కు మనం సరిగా చేసామనుకో ఆటోమేటికల్లీ మనకు అన్ని రివర్స్ అవడం మొదలుపెడుతుంది.
ఓకే. Okay sir.
Okay, ఈ సర్కేడియన్ రిథమ్ అంటే people may think what is this circadian rhythm అని ఆలోచిస్తారు.
Okay.
Circadian rhythm అంటే nothing but it's a very simple procedure. అంటే దేవుడు ఇచ్చిన మనకు డే అండ్ నైట్, ఓకే, ఒక టైం ఇచ్చారు ప్రకృతిలో మనకు టైం ఇచ్చారు అండ్ డే ఇచ్చారు, నైట్ ఇచ్చారు.
Okay. Yes.
So as per that only we have to move.
Okay sir.
As per that మనం మూవ్ అయితేనే అప్పుడు ఏమవుతుందంటే మన శరీరం సపోర్ట్ చేస్తాయి ప్రతి దానికి.
Okay sir. ఓకే.
సపోర్ట్ చేస్తే we can lead a healthy life.
Okay. Okay.
Okay, that is the solution.
Okay.
And ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే suppose you are one of the software employee, you have a big project, you have to work day and night.
Okay. Okay. Okay.
So అప్పుడు ఏమవుతుందంటే రాత్రి పూట కూడా వాళ్ళు పడుకోవట్లేదు.
Okay.
They keep on working. Day టైంలో గంట, అర్ధగంట లేకపోతే 1 to 2 hours rest చేసి మళ్ళీ అగైన్ లేచి వాళ్ళు పని చేస్తున్నారు.
Okay.
ఆ టైప్ మారిపోయింది life style.
Okay sir.
And that is number one.
Okay.
Number two ఏమైందంటే ఎక్సర్సైజ్ చేయట్లేదు జనాలు.
Okay sir.
Most of the people, they are not into the normal exercise.
Okay.
Even ఒక హ్యూమన్ బాడీకి minimum at least 1 hour exercise ఉండాలి.
Okay.
ఆ 1 అవర్ ఎక్సర్సైజ్ ద్వారా వాళ్ళకు టాక్సిన్స్ అన్ని బయటికి వస్తాయి.
ఓకే.
అండ్ ఆ 1 అవర్ ఎక్సర్సైజ్ ద్వారా వాళ్ళకు మసల్స్ అన్ని స్టిమ్యులేట్ అవుతుంది.
ఓకే.
అండ్ దాంతో బట్టి వాళ్ళకు యాక్చువల్లీ మెటాబాలిజం అన్ని డెవలప్ అవుతుంది.
Okay.
Okay, and apart from that వాళ్ళకు మంచి నిద్ర పడతాయి.
Okay sir.
మంచి నిద్ర పడితే యాంటీబాడీస్ మన బాడీలో డెవలప్ అవుతుంది.
Okay.
So antibodies బాగా డెవలప్ అయితే మనకు నార్మల్గా రోగాలు రావు.
Okay.
This is the concept అక్కడ.
Okay. Okay.
And దానిలో మనం ఎగ్జాక్ట్లీ చూస్తే మోకాలు నొప్పి యాక్చువల్లీ మూడు రకాలు నార్మల్గా కామన్గా మనం చూస్తే 3 టైప్స్.
Okay sir.
ఆ 3 టైప్స్ ఏంటంటే ఒకటి ఆస్టియోఆర్థరైటిస్, ఒకటి ఆర్థరైటిస్, అండ్ ఇంకొకటి ఏంటంటే గౌటీ ఆర్థరైటిస్.
ఓకే. ఓకే. ఓకే.
ఈ 3 టైప్స్.
ఓకే.
ఈ 3 టైప్స్లో నార్మల్గా మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటంటే gouty arthritis.
Okay sir.
Gouty arthritis is one of the biggest problem nowadays. And normally ఏమవుతుందంటే ఇప్పుడు యంగ్ ఏజ్లో కూడా గౌటీ ఆర్థరైటిస్ వచ్చేస్తాయి.
ఓకే.
అండ్ దానికి పర్టికులర్గా మనం రీజన్ మనం అనుకుంటే laziest life style and అంటే ఏ టైంలో తినాల్సినది ఆ టైం తినకుండా వర్క్ చేయడం, ఆకలి లేనప్పుడు తినడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఓకే, రాత్రి సరిగా నిద్రపోకపోవడం, ఇది అన్నీ ఉంటేనే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే our body circadian rhythm works against the nature.
Okay. Okay. ఓకే. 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 Okay sir. Okay sir.
అప్పుడు ఆటోమేటికల్లీ మన బాడీలో అన్ని రకాల మార్పు వచ్చేసి అదే సెడ్ వాళ్ళకు ఏమవుతుందంటే గౌటీ ఆర్థరైటిస్ వాళ్ళకు డెవలప్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఈ గౌటీ ఆర్థరైటిస్ డెవలప్ అయితే మనకు ఏమవుతుందంటే నార్మల్గా మోకాళ్ళు నొప్పి వచ్చేస్తాయి, మోకాళ్ళు బాపు వచ్చేస్తాయి, ఇక్కడ ఆంక్లే జాయింట్ దగ్గరే మనకు బాపు వచ్చేస్తాయి.
ఓకే. Okay. Okay.
Okay, and weakness, severe weakness ఉంటుంది ఆంక్లే జాయింట్ దగ్గరే, ఈవెన్ నడవడం కూడా కష్టం అయిపోతాయి.
ఓకే. ఓకే.
అండ్ ఈ గౌటీ ఆర్థరైటిస్ ఉన్నప్పుడు యూరిక్ యాసిడ్ లెవెల్ మనకు పెరిగిపోతాయి.
Okay sir.
Okay, that is one of the basic indication for the gouty arthritis.
Okay. Okay.
Uric acid level ఎప్పుడైనా సరే బాగా పెరిగిపోయిందంటే మన బాడీలో సరిగా ఆకలి ఉండదు, సరిగా డైజెషన్ ఉండదు, మోషన్స్ ఫ్రీ కాదు, అండ్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే. Okay sir.
Okay,
So కొంతమందికి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సో ఇది మన చిప్ప, మోకాళ్ళ చిప్ప ఉంటుంది సార్, అది అరిగింది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అంటే ఆయన ఫ్లూయిడ్ ఏదో ఉంటుంది కదా సార్, ఆ ఫ్లూయిడ్ కూడా అరిగింది అని చెప్పేసి అంటా ఉంటారు.
that is actually I'm coming to that point.
Okay.
So this ఈ టైప్ ఆర్థరైటిస్ యంగ్ జనరేషన్లో వస్తున్నాయి ఇప్పుడు.
Okay sir.
That is called gouty arthritis.
మామూలుగా అయితే అంతకుముందు 60+ ఏజ్‌లో మాత్రమే అట్లా అరిగేటియి అని చెప్పేసి మనం విన్నాం కూడా.
Yes, అరిగది. ఎస్,
ఇప్పుడు మాత్రం చిన్న ఏజ్‌లో వస్తా ఉంది.
యా. సో చిన్న ఏజ్లో కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. మీరు చెప్పిన type problems, that is called osteoarthritis.
Okay sir.
Osteoarthritis నార్మల్గా కొంతమందికి ఏమవుతుందంటే <clears throat> most of the పీపుల్కి after 50 it comes.
Okay. Okay.
ఓకేనా? ఏజ్ ప్రకారంగా చూస్తే.
Okay sir.
But ఇప్పుడు ఎట్లా ఉందంటే, like due to this changes of the life style మనకు యంగ్స్టర్లు కూడా మనం చూస్తున్నాం.
Okay. Okay sir.
And వాళ్ళకు అనదర్ థింగ్ అక్కడ ఏంటంటే ఫుడ్ వాళ్ళు సరిగా తీసుకోవట్లేదు.
Okay sir.
Young chaps వాళ్ళ mostly they are habituated into the hotel food, junk food, okay, and they are not taking highly nutritious food.
Okay. Okay.
They are not consuming correctly calcium intake food, లేకపోతే ఫైబర్ ఇంటేక్ ఫుడ్, ఈ టైప్ ఫుడ్ తీసుకోవట్లేదు.
Okay. Calcium okay. అంటే మీరు చెప్పినట్టయితే ఫైబర్ ఉండే ఆహార పదార్థాలు కానివ్వండి, కాల్షియం ఉండే ఆహార పదార్థాలు కానీ ఏవి ఇప్పుడున్న జనరేషన్ తీసుకోవట్లేదు. అందుకోసం ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు.
Yes, exactly.
Okay sir. అంటే అలా మనకు దొరికే అంటే కాల్షియం గాని, ఫైబర్ గాని ఇలా దొరికే ఆహార పదార్థాలు ఏమున్నాయి సార్ నేచురల్‌గా?
Yeah, న్యాచురల్గా మనం చూస్తే actually this is a small tips I'm telling.
Okay.
ఈ టిప్స్ ఎవరైనా సరే పాటిస్తే ఈవెన్ వాళ్ళకు కూడా ఇది తగ్గడం మొదలు పెడతాయి.
Okay. ఓకే.
న్యాచురల్గా మనం చూస్తే వామ్ is one of the best item.
Okay.
Okay, వామ్.
వాము. ఓకే.
ఓకే, that is అంటే నార్మల్గా ఇంగ్లీష్లో చెప్తే అజ్వైన్ చెప్పవచ్చు.
అజ్వైన్. యెస్. వాము.
ఓకే, సో ఆ అజ్వైన్ మనం తీసుకొని మనం ఏం చేయాలంటే you have to take one teaspoon of ajwain, ఒక 15 గ్రాము అల్లం దానిలో దంచేసి దానిలో వేసేయాలి.
Okay. ఓకే. Okay. ఓకే.
అండ్ 1 గ్లాస్ వాటర్ వేయాలి, బాయిల్ చేయాలి.
ఓకే. బాగా బాయిల్ చేయాలి.
ఓకే,
ఏ ఫ్లేమ్‌లో అంటే ఎక్కువ లో ఫ్లేమ్‌లో పెట్టుకోవాలా? లేకపోతే హై ఫ్లేమ్‌లో పెట్టుకొని బాయిల్ చేసుకోవచ్చా?
మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం బాయిల్ చేయాలి.
ఓకే.
బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 5 to 10 minutes boil చేయాలి, అంతే, ఎక్కువ అవసరం లేదు.
ఓకే. ఓకే.
తీసేసి ఆ కషాయం మనం తాగాలి డైలీ బేసిస్లో.
ఓకే. ఆ వాటర్ ఏదైతే ఆ వాటర్ ఉందో ఆ వాటర్‌ని మళ్ళీ ఒక గ్లాస్‌లో వడగట్టుకొని డైరెక్ట్ తాగేసేయాలి.
ఎస్, తాగేయాలి.
ఓకే.
సో ఎలా 2 times or 3 times మనం డైలీ బేసిస్లో తాగితే చాలా బాగుంటుంది.
ఓకే. Okay.
And వాళ్ళకు తగ్గడం మొదలుపెట్టాయి, At least pain relief రావడం మొదలుపెట్టాయి.
Okay sir. Okay.
And that is not only the thing, but దాంతో పాటు మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే మన బాడీలో అసిడిక్ రియాక్షన్ పెరిగిపోయిందంటే అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు 100 to 100% gouty arthritis కానీ లేకపోతే ఆర్థరైటిస్ కూడా డెవలప్ అవడం అవకాశం ఉంది.
Okay. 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 Okay.
Okay, so అప్పుడు దాని నుంచి మనం బయటపడాలంటే ఆల్కలైన్ ఫుడ్ పెంచాలి daily basis.
Okay. Okay.
Alkaline food in the sense all sort of fruits are alkaline.
Fruits. Okay.
Daily బేసిస్లో ఫ్రూట్స్ తినాలి.
ఓకే.
డైలీ బేసిస్లో పచ్చి వెజిటేబుల్ అంటే పచ్చి కూరగాయలు కూడా తినాలి.
Okay. Okay. Okay sir.
Like tomato, carrot, beetroot, కీరా And దాంతోపాటు Raw onions, palak and దాంతో బట్టి మనకు ఇది క్యాబేజ్ ఆకు.
Okay. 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 సార్, క్యాబేజీ ఆకు తింటే అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు కదా!
ఓకే,
సో క్యాబేజీ నిజంగా కరెక్టే అంటారు తీసుకోవడం ఈ మోకాళ్ళ నొప్పి ప్రాబ్లమ్?
అట్లా కాదు. యాక్చువల్గా ఎట్లా ఉందంటే ఎవరికైనా సరే పొటాషియం లెవెల్ బాగా ఎక్కువ ఉంది అనుకో, స్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్కు అది జరుగుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో అక్కడ
కిడ్నీ అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు తింటే ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే ఎవరైనా తీసుకోవచ్చు.
ఎస్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎవరైనా తీసుకో.
Okay. Okay.
Okay, and that is purely alkaline.
Okay. Okay.
Cabbage ఆకు మీరు పచ్చిగా తింటే purely alkaline and that is very much helpful for the body.
Okay. Okay.
Okay,
Sir, ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంకి మన న్యాచురోపతిలో ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఉంది అంటారు?
యా, మెడిసిన్స్ యాక్చువల్లీ మన దగ్గర ఉన్న మెడిసిన్స్ అయితే నార్మల్గా ఎవరైనా సరే నా మెడిసిన్స్ వాడారంట వాళ్ళకు it will take just 3 days.
Okay.
వాళ్ళకు 2 to 3 డేస్లో వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తే they can walk.
Okay.
Suppose అస్సలు నడవలేని వాళ్ళ మోకాలు నొప్పి బాగా అక్కడ మనకు కార్టిలేజ్ అరిగిపోయినా, లేకపోతే ఈ గౌటీ ఆర్థరైటిస్ వచ్చేసినా, లేకపోతే ఆర్థరైటిస్ వచ్చేసినా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నా దగ్గర ఉన్న మెడిసిన్స్ వాళ్ళు వాడారంటే so they'll get relief in just 3 days.
ఓకే. Okay. Okay.
And cure అవడానికి ఇన్ఫాక్ట్ టైం పడుతుంది.
Okay.
వాళ్ళకు ఎన్ని రోజుల నుంచి ఆ సమస్య ఉంది అది మనం చూసేసి దాన్ని బట్టి నేను చెప్తాను ఎన్ని రోజు వాడాలని.
Okay. Okay sir.
So దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
Okay.
ఆర్ఎల్స్ వాళ్ళ సొంత పని చేయడానికి లేకపోతే నడవడానికి కష్టంగా ఉన్న వాళ్ళ they'll get relief just 3 days.
Okay.
3 days తర్వాత వాళ్ళు లేచి నడవచ్చు Directly, in case bed patient అయినా సరే కూడా.
Okay sir. Okay sir. Okay.
Yeah, so it is so highly effective medicine అనమాట.
నిజంగా sir. okay. ఓకే.
అండ్ ఎవరికైనా సరే ఆ టైప్ మెడిసిన్స్ కావాలంటే they have to come to my.